ఇంకేముంది, అన్నీ క్లియర్ అయిపోయాయి. అడ్డొచ్చిన ఆషాఢం కథ కూడా ముగిసిపోయింది. శ్రావణ మాసంలో మంచి ముహూర్తాలే మురిపిస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ అంటూ, పీసీసీ చీఫ్ నియామకం అంటూ, నామినేటెడ్ పదవులు భర్తీ అంటూ ఢిల్లీ ఫ్లైట్ ఎక్కిన సీఎం రేవంత్ ఏ కబురుతో ల్యాండ్ అవుతారనని ఆశగా ఎదురుచూస్తుంది పార్టీ. వర్గీకరణ వ్యవహారం గిరిజన నాయకుడి వైపు బాణం ఎక్కుపెడుతుంటే రేసులో మేము ముందు పరుగులు తీస్తున్నామంటూ బీసీ నేతలు యూసీ అంటున్నారు. మరి అధిష్టానం నిర్ణయం ఎలా ఉండబోతుంది? రేవంత్ తీసుకురాబోయే షీల్డ్ కవర్లో ఎవరి పేరు ఉండబోతుంది? పీసీసీ చీఫ్గా గాంధీ భవన్ సిటీలో కూర్చునేవారు ఎవరు? పార్టీని ముందుండి నడిపించే నాయకుడు ఎవరు? మొత్తంగా ఈ కథలో హైకమాండ్ ఎవరిని హీరో చేయబోతుంది? Watch this.
TPCC chief ఖరారులో కొత్త ట్విస్ట్. అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది? సీఎం రేవంత్ ఢిల్లీ టూర్ తర్వాత క్లారిటీ వస్తుందా? ఇన్నాళ్లు పెండింగ్లో ఉన్న పదవి ఎవరిని వరించనుంది? పీసీసీ చీఫ్ పదవితో పాటు నామినేటెడ్ పదవులు భర్తీ అవుతాయా? హైకమాండ్ ఏమనుకుంటుంది? సీఎం ఏం చెప్పబోతున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హస్తిన పయనమయ్యారు. అధిష్టానం పెద్దలతో సమావేశం కానున్నారు. అధినాయకత్వంతో మంతనాలు జరపనున్నారు. కొంతకాలంగా వాయిదా పడుతూ వస్తున్న తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి నియామకంతో పాటు నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో ఓ కీలక నిర్ణయానికి రానున్నట్టు సమాచారం. టీపీసీసీ చీఫ్ నియామకంతో పాటుగా నామినేటెడ్ పదవులు, మంత్రివర్గ విస్తరణపైన చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే టీపీసీసీ నియామకంపైన ఒక నిర్ణయానికొచ్చినట్లు తెలుస్తోంది. అయితే స్థానికంగా నెలకొన్న పరిస్థితులతో రేవంత్ చాయిస్ కీలకం కానుంది. అదే సమయంలో కీలక పదవుల భర్తీపైన తుది నిర్ణయం తీసుకోనున్నారు. తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఖరారులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ టీపీసీసీ నియామకం పూర్తి చేయాలని కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తోంది. అందులో భాగంగా పలువురు ముఖ్యుల పేర్లు ఇప్పటికే తెరమీదకొచ్చాయి. మహేష్ కుమార్ గౌడ్ తనకు దాదాపు పదవి ఖాయమైందన్న ధీమాతో ఉండగా తాజాగా తెరమీదకు మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ పేరు వచ్చింది. ఆయన తనకు పార్టీలో తగిన గుర్తింపు ఇస్తారని, పీసీసీ అధ్యక్ష పదవి తనదేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
టీపీసీసీ రేసులో పీసీసీ పదవి గిరిజన వర్గానికి ఇవ్వాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఇదే సమయంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరు కూడా తెరపైకొచ్చింది. పార్టీలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణ్కు పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే మంచిదని, ఎస్సీల వర్గీకరణ రాష్ట్రంలో ప్రధాన అంశంగా ఉండడంతో లక్ష్మణ్ వంటి సీనియర్లకు పీసీసీ పదవి ఇస్తే బాగుంటుందన్న ప్రతిపాదన వచ్చినట్టు తెలుస్తోంది. మరో నేత మధు యాష్కి కూడా రేసులో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఈ మొత్తం సమీకరణాలపై రేవంత్ చర్చించిన తరువాత తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నామినేటెడ్ పదవుల్లోనూ భారీగా ఆశావహులు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా రేవంత్ తన పర్యటనలో నామినేటెడ్ పోస్టులకు కూడా ఇరవై మందిని ఎంపిక చేసే అవకాశం కనిపిస్తోంది. పార్టీ విభాగాలకు అధ్యక్షుల నియామకం, మంత్రి పదవుల విస్తరణ వంటి అంశాలపైన చర్చించనున్నట్టు సమాచారం. దీంతో పాటు ఢిల్లీలో ఫాక్స్ కాన్ సంస్థ ప్రతినిధులతోనూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు చర్చించనున్నారు. రేవంత్ ఢిల్లీ పర్యటనతో పదవులపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. నిజానికి తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవీకాలం గత నెలలోనే పూర్తయింది. ప్రభుత్వ సారథిగా పెద్ద బాధ్యతలు మోయాల్సి ఉన్న నేపథ్యంలో రేవంత్ స్థానంలో టీపీసీసీ అధ్యక్షుడి నియామకం కోసం కాంగ్రెస్ అధిష్టానం తీవ్ర మంతనాలు సాగించింది. అయితే అవి ఒక కొలిక్కి రాలేదు. మధ్యలో ఆషాఢము అడ్డు వచ్చింది. ఇప్పుడు ఆషాఢం పోయి మంచి రోజులొచ్చిన నేపథ్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ కొత్త సారథి ఎంపిక తెరమీదకొచ్చింది. అయితే సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యమిస్తూ ముఖ్యుల పేర్లు తెరమీదకొస్తున్నాయి. ఎస్సీల వర్గీకరణ తెలంగాణలో ప్రధాన అంశంగా ఉండడం, సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడం, ఈ ఘనతను బీజేపీ తన ఖాతాలో వేసుకోవాలని చూస్తూ ఉండడంతో రేవంత్ కీలకంగా పావులు కదుపుతున్నట్టు సమాచారం. ఎందుకంటే తెలంగాణలో మాదిగలు అధికం. వీటన్నింటి నేపథ్యంలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణ్కు పీసీసీ అధ్యక్ష పదవిస్తే మంచిదని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోందని తెలుస్తోంది. అంతేకాదు, లక్ష్మణ్ ఎన్ఏఎస్యుఐ నుంచి ఎదిగి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. మొదట్నుంచి పార్టీని నమ్ముకుని ఉన్నారు. దీంతోనే ఆయన పేరును గట్టిగా ప్రతిపాదిస్తున్నట్లు తెలుస్తోంది. ఏమైనా రేవంత్ ఢిల్లీ పర్యటనతో ఇన్ని పదవులపైన ఒకేసారి స్పష్టత రానుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.